జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 850వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భువనాకార వల్లరి. ఓం భువనాకార వల్లరియై నమః. ఇది మంత్రరూపం. వల్లరి మంజరీ స్త్రియాం అని అమరకోశం. వల్లతే శాఖాం సంవృణోతీతి వల్లరి. కొమ్మని ఆవరించి ఉండేటటువంటిది, కప్పేటటువంటిది, ఒక పూల గుత్తి వంటిది, పూచిన లేత కొమ్మకు కూడా వల్లరి అని. అంటే అప్పుడప్పుడే ఒక కొమ్మకు ఒక పుష్పం వస్తుంది కదా, దానిని వల్లరి అని అంటారనమాట. భువనము, ఈ అఖిలాండ కోటి భువనములన్నీ కూడా ఒక పుష్పంలాగా వికసింపచేస్తుందట అమ్మ, పూల గుత్తిలాగా. పుష్పహాసహ అని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో స్వామికి పేరు భువనాకార వల్లరి అని. బ్రహ్మ అనేటటువంటి మొగ్గ వికసించి భువనము అనేటటువంటి ఒక పుష్పంగా వికసిస్తే, లక్ష్మి అనేటటువంటి మొగ్గ త్రిభువనముల చేత కూడా కప్పబడి ఉన్నటువంటి అమ్మ అని అర్థం అన్నమాట. నామం పేరు భువన ఆకార వల్లరి. భువనాకార వల్లరి అని నామం. ఒక పుష్పం లాగా అనమాట. శ్రీగుణరత్న కోశంలో కూడా అలాగే చెప్తారనమాట. సో భువనాకార వల్లరి అనేటటువంటి ఈ నామాన్ని గుత్తులు గుత్తులుగా వికసించినటువంటి పుష్పపు గుత్తి, అంటే ఫ్లవర్ బోకే. కానీ ఏంట పుష్పాలు? ఈ సకల లోకాలు పుష్పాలన్నమాట. ఆ నామాన్ని సేవిద్దాం 11 సార్లు. ఎక్కువ ఎలాగో చేస్తున్నారు, చేద్దాం. ఓం భువనాకారవల్లర్యై నమః. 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 ఓం.
ఓం భువనాకారవల్లర్యై నమః. ఓం భువనాకారవల్లర్యై నమః. ఓం భువనాకారవల్లర్యై నమః. ఓం భువనాకార వల్లర్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఇప్పుడే జ్ఞాపకం వచ్చింది, సారీ. శ్రీగుణరత్న కంసంలో అమ్మవారు ఎలా ఉంటుందంటే పుష్పపు గుత్తుల్లాగా వికసిస్తుంది అని శ్రీ పరాశర వారు భట్టర్ స్వామి వారు చెప్పినటువంటి ఆ శ్లోకంలో ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఉల్లాస పల్లవిత పాలిత అంటే ఇలా పల్లవము అంటే ఏంటి? చిగుర్లు దొగటం అనమాట. చిన్న కొమ్మకి చిన్న చిన్న చిగుర్లు వస్తే పల్లవము అంటారు. అక్కడేమో చిగుర్లు, ఇక్కడేమో పూలు, అన్నీ ఆవిడే అనమాట. అంతేకాకుండా స్వామికి ఇలా పెనవేసుకో అనుకలతను కాండాలింగనారంభ శుంభత్ ప్రతి దిశ భుజ శాఖ శ్రీ సఖానోకహర్ది స్తననయనగుళొచ్చ స్ఫార పుష్పద్విరేఫా రచయితు మయి లక్ష్మీ కల్పవల్లి కటాక్షాన్. ఈ శ్లోకంలో పరాశర భట్టర్ స్వామి వారు ఏం చెప్తారంటే అనుకలతను కాండన్ ఆలింగన్ ఆరంభ శుంభత్. స్వామి ఒక మహావృక్షంలాగా, ఇంకో మనం వెనుకున్న చెట్లు పెద్ద పెద్ద వృక్షాలు ఎంత ఎత్తున్నాయో కెమెరాకు అందడం లేదు, అంత పైకి ఉన్నాయి. సో అలా బలంగా ఉండేటటువంటి పెద్ద కాండంతో మహావృక్షం అంట స్వామి. ఆ స్వామి అనేటటువంటి వాడు మహావృక్షం అయితే ఆయనని ఇలాగా ఆలింగనం చేసుకుంటుందట అమ్మ. ఎలాగో తెలుసా? లతలాగా. మనం ఏమంటారంటే అమృతవల్లి ఒక తీగ ఉంటుంది కదా, కరోనాకి బెస్ట్ మెడిసిన్గా చెప్తాం. సమయానికి పేరు గుర్తు రావట్లా. గా మీద హిందీ గులూచీనా ఏదో హిందీలో పేరు చెప్తారు. సో అది వాయువుగా ప్రతి కరెంటు పోల్ మీద కనిపిస్తుంది మనకి, తీగలు ఎమ్మడబడి ఒక ఆటిన్ షేప్లో ఉండి అమృత అనమాట దాని పేరు. సో గాలిలోంచి ఆహారం తీసుకొని నువ్వు ఎన్నిసార్లు ఎక్కడెక్కడ తెగేసినా కూడా మళ్ళీ తిరిగి గాలిలోంచే నీటి తేమను తీసుకొని బతుకుతూ ఉంటుంది అనమాట. మన్ని కూడా అలా బతికిస్తుంది అది. కరోనాకి the best medicine అనమాట. జ్ఞాపకం ఒకసారి రాగానే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మళ్ళీ ఇస్తాను.
సో అదనమాట. అలాగా ఒక్కసారి గనక ఒక లత ఒక కాండానికి గనక పెనవేసుకుంటే తీయడానికి వీలవుద్దండి? అస్సలు వీలు కాదు. అలాగా అమ్మవారు అనుకలతను కాండన్ ఆలింగన్ ఆరంభ శుంభత ప్రతిదిశ భుజ శాఖ శ్రీ సఖానోకహర్ది. స్వామి ఇలాగా స్వామి భుజాలతోటి పట్టుకున్నట్టుగా ఉందంట ఆవిడ్ని. ఆయన భుజాలను తన యొక్క లతలాగా తాను ఇలాగా చుట్టేసి చుట్టేసి స్వామిని గాఢ ఆలింగనంలో పెట్టుకొని అమ్మవారు బోలెడు బోలెడు పుష్పాలు ఫలాలు పుష్పాలు ఫలాలు వస్తుందంట ఆ లతకి. ఏంటది అంటే అమ్మవారి యొక్క స్తన సౌందర్యం, ఆ నాసికా సౌందర్యం, అధర సౌందర్యం, నేత్ర ఇవన్నీ కూడా పుష్పాలు పుష్పాలుగా మంచి మంచి ఫలాలుగా పుష్పాలుగా వికసిస్తూ అలా శోభిస్తూ ఉందంట స్వామి. చెట్టు అయితే ఆవిడ లత. ఇలాగా చెప్తారు ఆ శ్లోకంలో. భలే అద్భుతమైనటువంటి స్తోత్రం అండి. శ్రీ గుణరత్న కోశము అని ఆ గ్రంథానికి పేరు. రచించిన వారు శ్రీ పరాశర భట్టర్ స్వామి వారు. దాన్ని రచన అనకూడదు, వారి యొక్క భావనతోటి ఆ భక్తితోటి బయటికి వెలువడినటువంటి శ్లోకాలన్నమాట. అందుకే అలాగా ఉంటాయన్నమాట, అంత తాదాత్మ్యతతో చెప్తారనమాట. అలాగా ఈవేళ మన అమ్మవారి నామం కూడా దాన్ని స్ఫురింపజేస్తుంది. చాలా ప్రేమగా ఈ దృశ్యాన్ని మనం భావన చేస్తూ నామాన్ని అలా జపిద్దాం. జై శ్రీకృష్ణ.